పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉంది.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు? జాబా లేకపోతే గృహిణియా?
గృహిణి.
ఆహా. అంటే ఆయన పాలన మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది?
బాగా పరిపాలిస్తున్నాడు, జనానికి మంచి సేవా పథకాలు అన్నీ అందిస్తున్నారు. పెన్షను, వృద్ధాప్య పింఛను, అమ్మఒడి డబ్బులు, రైతు భరోసా
ఖచ్చితంగా అవి మీకు పడుతూనే ఉన్నాయా?
పడుతుంది.
నెక్స్ట్ సీఎంగా ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారే
ఖచ్చితంగా జగన్ గారు రావాలా? ఎందుకని?
అందరికీ బాగా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బాగా అభివృద్ధి పరుస్తున్నారు.
అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి. ఓకే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంది?
బాగానే ఉంది. అసలు ఈ వెనక పడ్డారే కానీ ఈ మొత్తం మధ్య ముప్పాల వంతు పడ్డా, అర్థమైందా? మా కొడుకు ఒకడు పార్టీలో తిరుగుతాడు,
నెక్స్ట్ ఎవరు గెలుస్తారండి?
జగనే గెలుస్తాడు.
ఏందంటావు అంత గ్యారంటీ?
ఉంది లెక్క
లక్ ఉందా?
జనం తిన్నవాళ్ళు ఉండరు ఆయన సొమ్ము. నువ్వు సొమ్ము తిన తిన్నవాళ్ళు అయిపోతే బాగుంటుందా? గ్యారంటీగా తిన.
మరి ఆయన కోసం మీరు ఎలాంటి రిస్క్ చేయబోతున్నారు? ఎలాంటి ప్రయత్నాలు కష్టపడబోతున్నారు గెలవటానికి?
ఏం చేయదు. నువ్వు ఆ సెంటర్లో చూసావా నువ్వు? ఆ డోర్లు మొత్తం మాయే.
చూసా. అంతేనా?
పల్లె అంతా పల్లె వాళ్ళే కానీ కమ్మోళ్ళు గిమ్మోళ్ళు మాలోళ్ళు ఎవరు లేరు, అంతా వాళ్ళే. ఆ డోర్లు మొత్తం డోర్లు ఉన్న వాళ్ళంతా మా వాళ్ళే. నీకేం డౌట్ లేదు, గెలుస్తాడు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, ఆయన సంక్షేమ పథకాల మీద, మొత్తంగా ఆయన అడ్మినిస్ట్రేషన్ మీద మీ అభిప్రాయం ఏంది?
మంచి పరిపాలన. ఇంకొకసారి వస్తే మా జీవితాలు మరింతగా బాగుపడతాయని నా నమ్మకం. అదే యూత్ కూడా ఎంతో ఆదర్శంగా ఉంది అన్ని విషయాలు.
ఏం చదువుకున్నారమ్మా మీరు?
నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, మ్యారేజ్ అయింది, అన్న పెళ్లి కానుక వదిలేరు, నాకు వచ్చేసింది.
ఓకే. ఓకే.
మా ఇంట్లో మా తమ్ముడు చదువుకుంటున్నాడు, మా తమ్ముడికి అమౌంట్ పడిపోయింది,
అంటే ఎలాంటి ఇక ఇబ్బంది లేకుండా సస్యశ్యామలంగా జరిగిపోతుంది అంటారా?
జరిగిపోతుంది.
నెక్స్ట్ ఎవరు సీఎంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
అన్నే బాగుండే అని నేను అనుకుంటున్నా.
మనస్ఫూర్తి కోరుకుంటున్నారా?
జగన్ అన్న వస్తే బాగుండు, ఫస్ట్ ఓటు అన్నకే వేయాలని.
Thank you.
Please subscribe Dot News.